మనకు టైం అవుతుంది, ఒక నిమిషం మాట్లాడండి సప్తగిరి ప్రసాద్ గారు, కంక్లూడ్ చేయండి please.
ఏం లేకుండా మాట్లాడే పద్ధతికి నేర్చుకోండి. డిబేట్కి ఇదే వచ్చినట్టున్నాడు. Listen carefully. మీరు ఏం క్లెయిమ్ చేయాలో క్లెయిమ్ చేయండి, నేను వద్దని లేదు. పదకొండు వేల నాలుగు వందల కోట్లు సాధించింది మా నాయకుడు ఫలితమే అని చెప్పండి. గోల్కొండ కొట్టింది మా నాయకుడే అని చెప్పండి. చార్మినార్ కట్టింది మా నాయకుడే అనండి. ప్రకాశం బ్యారేజ్ కట్టింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి. వద్దనేది లే. కియా మోటార్స్ తెచ్చింది మేమేం చెప్పుకోండి. ఏం చెప్పేది? హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది మా జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్పండి. ఎవరు వద్దంటారు మిమ్మల్ని? జనం వింటున్నారు కదా అల్టిమేట్ గా ఏం జరిగింది ఏం జరగలేదని. నీ నాయకుడు వినండి, పద్ధతి కాదు ఇది. మీరు ఏం క్లెయిమ్ చేయాలో క్లెయిమ్ చేయండి.
మీరు మీరు చెప్పండి, మీరు ఎందుకు మా మీద ఎందుకు మీరు మాట్లాడతారు అంటున్నాను.
తిరుమల కొండను కట్టింది కూడా మా నాయకుడే అని చెప్పండి. ఎవరు వద్దంటారు?
మీరు చెప్పాల్సింది చెప్పండి.
తిరుమల కొండను కట్టింది మీ నాయకుడు అని చెప్పండి, మేము వద్దంటున్నామా?
మీ దగ్గర మీ దగ్గర సబ్జెక్ట్ లేక
మీకు ఇంకా
Okay
మా మీద
బుద్ధి
okay
పడి,
రాలేదు అంటే ఇంకా
okay
ఎందుకంటే ఆడలేక మధ్యలో
ఇంకా రాదు మీకు.
Saptagiri
నీ రన్నింగ్ కామెంటరీ
మీరు చేసింది
Prasad గారు
ఇంకోసారి చేసినావు అనుకో, నెక్స్ట్ నువ్వు మాట్లాడవు.
చెప్తున్నటువంటి విధానం లేక మీరు బాధపడుతున్నారు.
రన్నింగ్ కామెంటరీ ఆపి
చేసింది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామారావు గారు,
మర్యాదగా నిలబడి మా నిలబడి కామ్గా ఉండు.
రామారావు గారు
ఎందుకు రన్నింగ్ కామెంటరీ
సప్తగిరి ప్రసాద్ గారు మీరు
ఈ పద్ధతి
చేస్తావు మాకు చేత కదా?
నువ్వేం
సబ్జెక్ట్ సబ్జెక్ట్ రండి
మార్చుకోండి.
మాట్లాడుతున్నావు,
కామ్గా ఉండు.
ఒకసారి.
నువ్వేం
ఏది కుక్కలాగా అరుస్తున్నావు
డిబేట్లు
మాట్లాడాలో ఏమన్నావని
ఇందాక నుంచి?
చేయలేవు చెప్తున్నా నేను.
కామ్గా ఉండవు
మేము వినాలా ఏంటి?
నువ్వు నాతో పెట్టుకున్నావంటే
మర్యాదగా.
రామారావు
చెవులో పుంజుకుంటే
డిబేట్ చేయలేవు నువ్వు.
గారు ఒక్క నిమిషం ఆగండి.
రన్నింగ్ కామెంటరీ చేస్తావు, మాకు చేత కదా రన్నింగ్ కామెంటరీ
సప్తగిరి ప్రసాద్ గారు సబ్జెక్ట్ మాట్లాడండి
కాదు,
చేసేది.
ప్లీజ్.
నువ్వేమో అనుకుంటున్నావు.
ఏందో ఈరోజు కొత్తగా
సప్తగిరి ప్రసాద్ గారు సబ్జెక్ట్ లోకి రండి.
ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు అన్నట్టు
వచ్చినాడు పొద్దున్న బిచ్చగాళ్ళలాగా,
Shut up your
ఉన్నారు.
పొద్దు వచ్చినావా
mouth first.
నిన్న ఒక ఎంపీడీఓని
బిచ్చగాళ్ళలాగా పొద్దున్న నిలకుండా డిబేట్ కి
ఏమనుకుంటున్నా
నిన్న సుదర్శన్ రెడ్డి అని రాయచోటిలో ఒక YCP నాయకుని తన్ని తీసుకెళ్ళినారు, గుర్తుందా?
పెద్ద రన్నింగ్ కామెంటరీ చేస్తున్నాడు వచ్చి మొగోళ్ళలాగా. ఒక్కడే మొగోడు అన్నట్టు లోకంలో.
సుదర్శన్ రెడ్డి అనే ఒక ఎదవని, సుదర్శన్ రెడ్డి అనేటువంటి ఒక YCP నాయకుడిని తన్ని తీసుకెళ్లారు పోలీసులు, గుర్తుందా? ఇట్లా మాట్లాడే బెదిరిస్తున్నారా ప్యానల్లో కూర్చొని?
ఓకే ఓకే వద్దు, అవన్నీ వద్దు అవన్నీ వద్దు అవన్నీ వద్దు అవన్నీ వద్దు ప్లీజ్ మాట్లాడండి.
సిగ్గులేని బతుకులు. ఏదో బెదిరించే పరిస్థితులు వద్దు, ఆ పరిస్థితి కాదు.
సప్తగిరి ప్రసాద్ సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
YCP నాయకులు ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ట్రాన్స్ లో ఉన్నారు మీరు.
ఓకే ఓకే సబ్జెక్ట్కి రండి మీరు. సప్తగిరి ప్రసాద్ గారు ఓకే, సప్తగిరి ప్రసాద్ గారు మీరు సబ్జెక్ట్ రండి ప్లీజ్.
మీరు ఏం క్లెయిమ్ చేయాలో చేసుకోండి, నేను వద్దంటున్నానా? జనంలోకి పోండి, చెప్పండి, నా మా నాయకుడు ఘనత చెప్పండి, మేము వద్దంటామా? జనం డిసైడ్ చేస్తారు కదా ఏది నిజమో ఏది అబద్ధమోనని. నువ్వేం చేశావు మేమేం చేసాము జనానికి తెలీదా? అంత మాత్రం తెలివి లేకుండా జనాలు మీకు పదకొండు ఇచ్చిండేది, మాకు నూట అరవై నాలుగు ఇచ్చిండేది. క్రిస్టల్ క్లియర్ గా చెప్తున్నాను నేను, రెండు వేల ఇరవై ఒకటిలో మీరు తీర్మానం చేసింది నిజమే, తీర్మానం చేసి చేతులు దులుపుకునింది కూడా నిజమే. మరి ప్రకటన ఎందుకు ఇప్పించుకోలేకపోయారు మోడీ గారి ప్రభుత్వం ద్వారా? మా హయాంలో మేము ఇప్పించాం ఆ ప్రకటన, విశాఖ ఉక్కుని ప్రైవేటైజ్ చేయటం లేదని కుమారస్వామి గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు.
వస్తుంది.
That is the statement given by honourable minister for steel. దాని గురించి చెప్పండి అబ్బా అంటే మా నాయకుడు చేసేసాడు, మా నాయకుడు చేసేసాడు, మా నాయకుడు చేసేట్టు చెప్పుకోండి పోయి, మీ నాయకుడే చేసేసాడని చెప్పండి, ఎవరు వద్దంటారు? జనాలు హర్షించాలి కదా ఇట్లా మాటల్ని.
ఓకే
మంచి చేస్తే మంచి చేసినామని చెప్పండి, చేయలేకపోతే చేయలేదని చెప్పండి.
ఓకే ఓకే అండి,
మీరు ఇచ్చింది ఆ రోజు పేదలకు ఒక సెంటు భూమి ఇచ్చారు, మేము మూడు సెంట్లు ఇచ్చాము, మా క్యాబినెట్లో తీర్మానం చేశాము, మేము గర్వంగా చెప్పుకుంటాం.
ఓకే
అట్లయితే చేసి ఉంటే చెప్పండి, మీరు వద్దంటామా మేము?
ఏం మాట్లాడుతున్నారు ఇంకా డిబేట్లోకి వచ్చి? నిజాలు మాట్లాడండి. రెండు రెండు ఆరు అంటే జనం వినే పరిస్థితి లేదు.
Okay
రెండు రెండు నాలుగే అవుతుంది. గట్టిగా చెప్పినంత మాత్రాన రెండు రెండు ఆరు అని గట్టిగా బల్లగుద్ది చెప్పినంత మాత్రం నిజమైపోదు.
okay okay Saptagiri Prasad గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేక డిఫెండ్ చేసుకోలేక ఉన్నారు ఆయన.
ఓకే ఓకే
నేను అడిగేది ఒకటే, రైల్వే జోన్ మీరు శంకుస్థాపన వేయించగలిగారు విశాఖపట్నంలో?
ఓకే
మేము వేయించాం మోడీ గారి ప్రభుత్వంతో. వచ్చి మేము అధికారంలోకి వచ్చి ఏడు నెలల్లో పూర్తి అయ్యింది. చెప్పిన ప్రతి హామీ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మన అనలిస్ట్ గారు చెప్పినట్టు మా సూపర్ సిక్స్ స్కీమ్ లో ఒక మూడు స్కీములు పెండింగ్ లో ఉన్నాయి, చేస్తాం. ఫ్రీ బస్ అన్నారు, ఉగాది నుండి ఇస్తామని చెప్పి నిన్న మా మంత్రి గారు ప్రకటన చేశారు కదా. మూడు సిలిండర్లు ఇస్తున్నాం కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం కదా. మీరే చెప్పండి, ఫ్రీ ఉచిత ఇసుక ఇచ్చింది మేమేం చెప్పండి, మేము వద్దనం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది కూడా మేమేం చెప్పండి, మేము వద్దనం.
ఓకే అండి, ఓకే
ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తా అంటే కూడా మేమేం చెప్పుకుంటే మేము వద్దనం.
టైం అవుతుంది, టైం అవుతుంది. ఓకే ఓకే సప్తగిరి ప్రసాద్ గారు. Okay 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 అయినా పక్కన పెట్టండి.
land titling act రద్దు చెల్లుతుందండి. రాజుగారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను.
శీల వెంకటేశ్వర గారు, శీల వెంకటేశ్వర గారు రియాక్ట్
రాజుగారు
మాట్లాడేది.
అవ్వండి.
రాజుగారు రాజుగారు
సార్
రామారావు గారు ఒక్క నిమిషం,
ఒక్క సెకండ్, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను.
ముఖ్యంగా రామారావు గారు
రామారావు గారు టైం అవుతుంది ప్లీజ్,
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్
రామారావు గారు ఇందాక నన్ను బ్లేమ్ చేశారు.
టైం అవుతుంది,
ఓకే, అది వారి విజ్ఞతగా వదిలేస్తాను.
టైం అవుతుంది ప్లీజ్. శీల వెంకటేశ్వర మాట్లాడండి.
ఒకటండి, నేనే మాట్లాడు. మరి రామారావు గారు ప్రతిదానికి ముందు మేము అసెంబ్లీలో తీర్మానం చేసామంటే మనం ఆంధ్ర రాష్ట్రం విడిపోకూడదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండాలని కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా తీర్మానం చేసి పంపించారు. అయిందా? అవలేదు కదా. అలాగే ఇంకొకటి, పోలవరం గురించి కూడా వాళ్ళు వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. రివర్స్ టెండరింగ్ అని పెట్టి ఆ పోలవరాన్ని, ఆ డయాఫ్రమ్ వాళ్ళని పూర్తిగా కొట్టుకుపోయేటట్టుగా చేసింది, లేట్ చేసి మూడు సంవత్సరాలు మనమే కదా. ఇంకొకటండి, విశాఖ ఉక్కు విషయంలో ఒక్క మీ అందరికి తెలుసు లేదో, రామారావు గారు పర్టికులర్గా ఇది తెలుసుకోవాలి. గత మీ ప్రభుత్వంలో ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చీఫ్ సెక్రటరీ గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మీడియా, ఒక టీవీ డిబేట్లోనే చెప్పాడండి పబ్లిక్గా, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఆ సుబ్ర అన్నగా అన్న మనం విశాఖ ఇరవై మూడు ఎన్ని ఎకరాలు అక్కడ ఇరవై మూడు వేల ఎకరాలది కదా, అసలు మనం రాజధాని అక్కడే పెడితే ఏమైతే ఇంకా దాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసేసి అని అన్నట్టుగా ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత చెప్పాడు. ఆయన చెప్తే ప్రజలందరికీ తెలిసింది. అది కూడా మీరు తెలుసుకోవాలి. పైపొచ్చి మేము విశ్లేషకులుగా వచ్చింది ఏ పార్టీని మేము నెత్తిన పెట్టుకోమండి. ముఖ్యంగా మీకు రామారావు గారు, మీలాంటి వాళ్ళకి అధికార ప్రతినిధులు కూడా మేమేం చెప్తున్నామంటే, మీరు చేసి చెప్పుకోండి, చేయని కూడా చెప్పుకుంటే ప్రజలు చూస్తున్నారు. అట్టాగు మీ అధికార ప్రతినిధులు చాలా మందిని చూస్తున్నారు. ఈ మధ్య మళ్ళీ ఆ మన ఎంపీ గారిని కూడా పెట్టినట్టున్నారు, రాంబాబు గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, అంబటి గారు వీళ్ళు. మీరు టీవీలోకి వచ్చినప్పుడు పక్కన వాళ్ళు మాట్లాడిన తర్వాత మీ టైంలో మీరు క్లియర్గా చెప్పండి, కానీ పక్కన వాడికి అడ్డం పడుకుంది టీవీలు కట్టేసి పక్కకు వెళ్తున్నారు. మేము ఐదు ఏళ్ల నుంచి చూస్తున్నాం, టీవీలో కూర్చొని మీరు చాలా మందిని బెదిరించారు.
ఓకే
అయినా ఆ టైంలో నేను ఏ రాజకీయ పార్టీని దీవించాను, కానీ నేను చెప్పేది ప్రజల మంచి కోసం.
ఓకే ఓకే వెంకటేశ్వర గారు, ఓకే ఓకే yeah okay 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 Vivek గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
ఒకటి. Janasena కు ఒక చిన్న Janasena కు ఒక్క ఒక్క ఒకే మాట, Janasena మిత్రులకు TDP మిత్రులకు ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు Chandrababu Pawan Kalyan రెండు కళ్ళు ప్రజలు చూస్తున్నారు.
ఒక నిమిషం ఒక నిమిషం కంక్లూడ్ చేద్దాం, టైం అవుతుంది వెంకటేశ్వర గారు. Okay okay
మీరేమాత్రం మీ సొంత పర్సనల్ ఈగోలకు పోయి ఈ కూటమిని విస్తరణ చేస్తే ప్రజలు మిమ్మల్ని ఇద్దరు క్షమించరు.
okay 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 అలాగే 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 వెంకటేశ్వర గారు ఒక్క నిమిషం ఆగండి, ప్రజలంతా చూస్తున్నారు.
దయచేసి ఈ కూటమి నాయకులు గుర్తుపెట్టుకోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మనం ఇక్కడ మాట్లాడుకున్నంత మాత్రం కాదు. ఓకే వివేక్ బాబు గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
ప్రజాక్షేత్రంలో మాట్లాడతాను నేను అంతే.
ఒక నిమిషం వెంకటేశ్వర గారు, వివేక్ బాబు గారు రియాక్ట్ అవ్వండి, కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉంది. వాటిని నిర్వహించడానికి ఎప్పటికప్పుడు మేము సమాలోచనలు చేసుకుంటూనే రాష్ట్రానికి సంబంధించిన అప్పు ఎంతైతే గత ప్రభుత్వం చేసిందో ఆ లెక్కలు ఇప్పటికీ తవ్విదే కొద్దీ తీస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి అంశంలో చిత్తశుద్ధిగా పని చేస్తూనే ఉన్నాము. వాటిని నిలబెట్టుకునే క్రమంలో మేము ఐదేళ్ల పాటు ఖచ్చితంగా ప్రతి మాటను నిలబెట్టుకోవడానికి కేంద్ర సహాయం కూడా తీసుకునైనా సరే ఖచ్చితంగా మాట నిలబెట్టుకునే కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. కాకపోతే మేము సబ్జెక్ట్ చెప్పేటప్పుడు ఇందాక ఈయన YCP ఆయన ఏమన్నారంటే, అనలిస్ట్ గారు నిజాలు మాట్లాడాలంట. ఏ మీ ఛానల్లో కూడా అట్లే నిజాలు మాట్లాడుతున్నారా అనలిస్ట్ గారు? మిగతా వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఊరికి అరిచినంత మాత్రాన లేకపోతే సబ్జెక్ట్ మాట్లాడండి, ఈ మేమేం మాట్లాడాలో తమరు డిసైడ్ చేస్తారా? మాకు స్క్రిప్ట్ రాసియండి, మీ ఛానల్లో రాసిచ్చినట్టు మాట్లాడతాం. అదే వచ్చి మాట్లాడి అడ్డం పడి ప్రతి మాటకు అడ్డం పడి మాట్లాడితే ఎవడు కామ్గా ఊరుకోడు.
అసలు మీ ఛానల్ మా ఛానల్ ఏంటండి? మన ఛానల్ ఎలా ఉంటే ఏంటి? ఏం మాట్లాడుతున్నారు?
మాట్లాడితే మాట్లాడితే ఊరికే నోరేసుకుని వచ్చే మాకు నోర్లు ఉన్నాయి, నీకన్నా ఎక్కువ నోర్లు ఉన్నాయి, నీకన్నా ఎక్కువ నుంచే మాట్లాడుతున్నాము.
అది మీ ఛానల్ ఏంటి? ఈ ఛానల్ ఎవరిదేంటి? ఇప్పుడు ఈ ఛానల్ నీదా ఏంటి?
నీకు ఒక్కనికే కాదు నోరుండేది, మాకు బ్రహ్మాండంగా నోరుంది, నీకన్నా పది రెట్లు అరుస్తాము, మాకు డీసెన్సీ తెలుసు.
నీ ఛానల్ అంటావేంటి? ఉంది ఉపయోగం లేని ఎందుకండి?
ఇతరులు మాట్లాడేటప్పుడు మాట్లాడకుండా నోరు మూసుకొని ఉండడం అనేది ఒక డీసెన్సీ, ఒక కామన్ సెన్స్.
సబ్జెక్ట్ మీద మాట్లాడుకుందాం అంటున్నాను. సబ్జెక్టుని మీరు గౌరవిస్తారా లేదా?
అది మనకు కామన్ సెన్స్ లేదు కదా, YCP తలకాయలో కామన్ సెన్స్ ఉండదు. అందుకే ఊరికి అడ్డం పడి మిగతా వాళ్ళు మాట్లాడే టైంలో కూడా వచ్చి ఇలా వాగద్దు,
మీకు అసలు బుద్ధి లేదు కదా, ఇంగిత జ్ఞానం లేని మాటలు కదా మీరు మాట్లాడేది. అందుకే కదా
ఓకే ఓకే
ఇంకోసారి వాగద్దు, ప్రతిదానికి రన్నింగ్ కామెంట్ చేయొద్దు.
ఇదంతా గొడవ. ఇంగిత జ్ఞానంతో మాట్లాడితే
నీకే
ఓకే అండి, ఓకే
పర్వాలేదు.
కాదు పదింతలు మాకు తెలుసు, నీకన్నా పదింతలు తెలుసు మాకు.
ఏమైనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే అవకాశం ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టింది.
వాగద్దు ఇతరులు మాట్లాడేటప్పుడు, ఇతరులు మాట్లాడేటప్పుడు వాగద్దు, వాగకడం నేర్చుకో ఫస్ట్.
వివేక్ గారు ఇక్కడ అడ్డం వస్తున్నాను అంటున్నారు నాకు. మీరు చెప్పే అబద్ధాలు.
ఇతరులు వాగకుండా నేర్చుకో, మర్యాద
ప్రసాద్ గారు ఏం చెప్పారు? నువ్వు ఎందుకు మధ్యలో వస్తావు?
మర్యాద నేర్చుకో ఫస్ట్.
ప్రసాద్ గారు ఏం చెప్పారు?
ఇతరులు మాట్లాడేటప్పుడు వాగద్దు.
Land titling act land titling act ఎవరైనా ప్రవేశపెట్టింది ఎన్డీఏ ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారా.
వాగినందుకు ఇదంతా నీకు, వాగినందుకే ఇదంతా నీకు చెప్పింది అది. నువ్వు మాట్లాడి మేము మాట్లాడినప్పుడు వాగితే
దాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిందని చెప్తున్నారు.
ఓకే అండి,
మధ్యలో వచ్చి వాగొద్దని చెప్తున్నాను,
సాధ్యమవుతుందా?
ఓకే వివేక్ బాబు గారు, ఓకే
రీసర్వేని అనుసరించారు.
అర్థమైందా?
రీసర్వే ఈ రోజు మరలా కూటమి ప్రభుత్వం మా
సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్, కంక్లూడ్ చేయండి. వివేక్ బాబు గారు వన్ మినిట్ కంక్లూడ్ చేయండి.
ఆ అప్పని ఆపాలి కదా, ఆ అప్పని ఆపండి.
కూటమి మరలా రీసర్వే చేస్తుంది.
ఇప్పుడు మాట్లాడుతున్నాడు కదా, ఆ అప్ప మాట్లాడిన దానికి మేము మాట్లాడద్దా మరి?
వివేక్ బాబు గారు వన్ మినిట్ కంక్లూడ్ చేయండి. ఒక నిమిషం రామారావు గారు కంక్లూడ్ చేద్దాం ప్లీజ్, టైం అయిపోయింది, టైం అయిందండి ప్లీజ్.
అతనికి ఫిఫ్టీన్ అతనికి ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చారు. ఇప్పుడు నా టైం అంతా కిల్ చేశాడు కదా అతను.
ఒక్క నిమిషం వివేక్ బాబు కంక్లూడ్ చేయండి.
నేను ఓన్లీ టెన్ మినిట్సే మాట్లాడాను, ఫస్ట్ అవర్లో ఐదు నిమిషాలు మాట్లాడాను, ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడాను, నా టైం అయిపోయింది.
ఓకే ఓకే మీరు మాట్లాడండి.
మరి ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకొస్తారు? చేతగాని వాళ్ళని, దద్దమ్మలంతా, కుక్కల్లా వాగే వాళ్ళందరూ తీసుకొచ్చి మా టైం అంతా కిల్ చేస్తున్నారు.
ఓకే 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 అవన్నీ please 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 okay okay.